Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు అయితే బయట ఈ విధంగా ముగ్గు పెట్టేశానండి. ముగ్గు పెట్టి తులసమ్మని కూడా ఈ విధంగా
తులసమ్మని ఈ విధంగా అలంకరించి పూజ అయితే ఫినిష్ చేసేసాను.
ఇది ఒక ర్యాండమ్ vlog అనమాట.
ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అనమాట. స్ప్రౌట్ సలాడ్ చేస్తున్నానండి. దానికోసం అయితే ఉల్లిపాయలు అవి చక్కగా తరిగేసుకొని కీరా కూడా తరిగేసుకున్నాను అనమాట సన్నగాను. తర్వాత టమాటా కూడా మీ దగ్గర ఏ ఉంటే అవి అవైలబుల్గా ఉన్నప్పుడు అవి యూజ్ చేసుకుంటూ స్ప్రౌట్స్ అయితే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చు అనమాట. చూసారు ఎంత బాగా వచ్చాయి మొలకలు అనేవి. ఇలాంటివి మార్నింగే మనం తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. నేనైతే ఓవర్ నైట్ సోక్ చేసి ఆ నెక్స్ట్ డే అంతా మూట కట్టి ఉంచి ఆ నెక్స్ట్ డే చేస్తానండి ఈ స్ప్రౌట్ సలాడ్. అదేను మనకి రెగ్యులర్గా స్టోర్స్లో అమ్ముతారు కదండి స్ప్రౌట్స్ అనేవి. మనం అవి సోక్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి మూట కట్టి ఉంచామంటే ఇలా మొలకలు వచ్చేస్తాయి అనమాట. వాటిలో మనం ఇలా టమాటా, కీర, ఉల్లిపాయ, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, తర్వాత కొంచెం చాట్ మసాలా, తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత ఏంటంటే కొంచెం లాస్ట్లో అలా లెమన్ స్క్వీజ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది తెలుసా అండి. అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అంత బాగుంటాయి అనమాట ఈ స్ప్రౌట్ సలాడ్ అనేది. సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. లాస్ట్లో ఏంటంటే లెమన్ స్క్వీజ్ చేసుకొని చక్కగా బౌల్స్లో వేసేసుకొని హ్యాపీగా టేస్ట్ చేసేయడమే. ఫస్ట్ నేనైతే ముందు చూస్తాను అనమాట అన్నీ సరిపోయే లేదా అని. ఒకవేళ సరిపోలేదంటే మళ్ళీ యాడ్ చేసుకుంటాను. మంచిగా ఎంత బాగా అయ్యే
చక్కగా స్ప్రౌట్స్ అయితే రెడీ అయిపోయాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తింటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చు. యమ్మీ స్ప్రౌట్స్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. నేనే టేస్ట్ చేసేస్తున్నాను ముందుగా. ఎప్పుడు హారతి అయిపోయిన తర్వాత వెళ్తామండి, కానీ నిన్న మా అదృష్టం ఏంటో హారతి టైంకే వెళ్ళామండి. ఇప్పుడు పల్లకి సేవ టైంకి వెళ్తాము. కొంచెం లేట్ అయితే మాత్రం హారతి మిస్ అయిపోదామండి. ఈ గుళ్ళో ప్రత్యేకంగా చెప్పాలంటే ప్రసాదాలండి. గుళ్ళో వాళ్ళైతే 2 రకాలు పంచుతారు. ఆ తర్వాత ఏంటంటే వచ్చే భక్తులు కూడా స్వామికి కొన్ని ప్రసాదాలు తీసుకొస్తారు. అలా మనం తింటూ ఉంటుంటే ఎవరో ఒకరు తీసుకొచ్చేస్తూ ఉంటారనమాట. వెళ్ళి లైన్లో <laughs> వెళ్ళడం, తినడం అనమాట.
ఈ గుడికి వెళ్తే
మా పక్కనున్న వాళ్ళకు ఇదే రావడం అనుకుంటానండి. బాగా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యారు, ఏంటి ఇన్ని రకాల ప్రసాదాలు ఇస్తున్నారు అనేసి. ఆ తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. వాటిలన్నీ వాష్ చేసి చక్కగా బయట ఆరేసేసాను అనమాట. తర్వాత హస్బెండ్ ఏం పీతలు తీసుకొచ్చారు. మంచిగా క్లీన్ చేసేసుకొని కుక్ చేసేద్దాం అనేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసానండి. హస్బెండ్ పీతలు తీసుకొస్తే మంచిగా కడిగేసి అవంతా పక్కన పెట్టుకున్నాను. తర్వాత మసాలా పేస్ట్ అది రెడీ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మసాలా పేస్ట్ అంతా వేసేసానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పీతలు అన్నవి మనం ఎంత స్పైసీగా కుక్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయన్నమాట.
మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొంచెం నీసు వాసన రాకుండా మనం చాలా కేర్ఫుల్గా ఉప్పు పసుపు వేసి మంచిగా క్లీన్ చేసేసుకొని, ఆ తర్వాత మసాలా మంచిగా స్పైసీగా కుక్ చేసుకుంటే యమ్మీ పీతల కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే ఇవాళ గ్రేవీ చేస్తున్నాను. చాలామంది గ్రేవీ చేసుకుంటారు, ఫ్రై చేసుకుంటారు, తర్వాత పులుసు చేస్తారు. ఈరోజు అయితే నేను గ్రేవీ చేసేస్తున్నాను అనమాట. మసాలా పేస్ట్ అంతా మంచిగా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే పీతలు వేసేసాను ఇందులోని. తర్వాత సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని ఆ తర్వాత సిమ్లో పెట్టుకొని మగ్గించేసుకుంటే యమ్మీ పీతల కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది కొంచెం స్పైసీగానే ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. మనం పెద్ద పెద్ద పీతలు అయితే చాలా మంచిగా లోపల స్టఫ్ అది బాగుంటుంది అనమాట. నేనైతే కుక్ చేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసి సిమ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఏంటంటే ఈరోజు చెప్పాను కదండి ర్యాండమ్ vlog అని. ఇంకో పక్క ఏంటంటే పెసరట్టు కూర కూడా చేస్తున్నాను అనమాట. ఇంకో పక్క పీతలు గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. అలా చూసారు, ఇంకా వాటర్ అనేది కొంచెం దగ్గరగా అయిపోతే మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇంకో పక్క ఏంటంటే చెప్పాను కదా పెసరట్టు కర్రీ అనేసి, పెసరట్టు మసాలా కర్రీ చేస్తున్నానండి. ముందు రోజు ఏంటంటే పెసరట్లు పోసుకున్నాము, ఆ రుబ్బ అలా ఉండిపోయింది. నెక్స్ట్ డే తినడానికి అంత ఇష్టపడలేదు. సో దాన్ని ఏంటంటే కొంచెం దలసరిగా అట్టులా వేసేసి దాన్ని పీసెస్గా కట్ చేసుకొని మసాలా పెట్టి కర్రీ చేస్తానండి. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నాన్ వెజ్కి ఏదైతే మసాలా తీసుకుంటాం పేస్ట్, ఆ మసాలా పేస్ట్ నేను యూజ్ చేసుకుంటున్నాను దీంట్లోని. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మసాలా పేస్ట్ వేసాను. వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను. మసాలా మంచిగా వేగిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. దీంట్లో కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం పులుపు ఉంటేనే కర్రీ బాగుంటుంది అనమాట. ఇది పులుసులా కూడా చేసుకోవచ్చు, మనం గ్రేవీ కర్రీలా కూడా చేసుకోవచ్చు. చెప్పాను కదండి, ఇవి మామూలు పెసలు ఉంటాయి కదండి, పెసరపప్పు ఉంటుంది కదా, పెసలు కాదు పెసరపప్పు ఉంటుంది కదా, ఆ పెసరపప్పు అనమాట. అందుకే కలర్ ఇలా ఉంది. మనకి పెసలు అనుకోండి కొంచెం గ్రీన్ కలర్లా వస్తుంది. సరే దలసరిగా అట్టులా వేసుకొని దాన్ని పీసెస్గా కట్ చేసేసుకోవడమేనండి. ఈ మంచిగా ఈ చింతపండు రసము మసాలా అంతా దగ్గరికి మగ్గుతున్న టైంలోని ఈ పెసరట్టు ముక్కలు ఉంటాయి కదా, ఇవి వేసేసుకుంటాం అనమాట. అలా దగ్గరగా అయిపోతే దించేసుకోవడమేనండి. ఇంకో పక్క చెప్పాను కదా బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను చూసుకోలేదండి, ఓ పక్క అయితే కొంచెం మాడింది. బెండకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను అనమాట. బెండకాయ కోసం కర్రీ కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, బెండకాయలు కట్ చేసి ఉంచుకున్నాను. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను అనమాట. సింపుల్గా రెగ్యులర్గా మనం కుక్ చేసుకున్న కర్రీ లాగే అనమాట. చాలా బాగుంటుందండి. మనం అంటే పుల్ల బెల్లం పెట్టి పులుసు చేసుకుంటాం కదా, అలా కాకుండా మనం కొంచెం దగ్గరగా కర్రీ లాగా అనమాట. బెండకాయ మెత్తబడేంత వరకు ఉడికించేసుకుంటే సరిపోతుంది. పులుసు అంటే కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ
పులుసు అంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటాం అనమాట. సో ఇవాళైతే మా రెసిపీస్ బెండకాయ గ్రేవీ కర్రీ, తర్వాత పెసరట్టు మసాలా కూర, పీతల ఇగురు అనమాట. మీరేం చేసుకున్నారండి ఈరోజు లంచ్లోకి? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందు తీసుకొస్తాను. Bye friends, thank you for watching. See in the next vlog.